ఓకే, ఈరోజు బేతాళుడు, విక్రమాదిత్యుడు, నెక్స్ట్ వచ్చి ఇంద్రుడు, ఈ మాస్టర్స్ ముగ్గురు గురించి. ఈ ముగ్గురు ఎంతో అద్భుతంగా చెప్పారు ఈ మాస్టర్స్. నాకు ఈ కథ అంటే నేను మళ్ళీ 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 ఎందుకు నాకు ఈ మాస్టర్స్ నాకు మళ్ళీ అవకాశం ఇచ్చారు అని అనేసి నేను మళ్ళీ అనుకుంటే ఇంకా అది ఇంకా నేను నేర్చుకోవాల్సింది ఉంది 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 అనేది నాకు అర్థమైంది. దానికనేసి ఈ బేతాళుడు ఏం చెప్తున్నాడంటే, ఈ బేతాళుడు కథ అంతా ఏమంటే అతను ఒకే ఒక మాటలో చెప్పాడు. అతను వచ్చింది ఎందుకు వచ్చాడంటే, ఎంతో మంది మాస్టర్స్ చనిపోయి వాళ్ళు పైకి చనిపోయి పైకి వెళ్ళట్లేదు, వాళ్ళ గురువు దగ్గరికి కలవట్లేదు. వాళ్ళ గురువుని కల కలవకుండా వాళ్ళు మధ్యలో ఉండిపోయి ఎటు పోవాలో తెలియక ఇక్కడ ఇక్కడే నా బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరూ ఉన్నారు అందరూ ఉన్నారని ఇక్కడే పడి ఏడుస్తూ, ఈ భూమి మీద పడి ఏడుస్తూ చాలా మంది చాలా మంది ఉండిపోయినారు, ఈ భూమి మీదే ఉండిపోయినారు. వాళ్ళకి ఇంకొక జన్మ ఏంది అనేది తెలుసుకోకుండా మనం ఎందుకు వచ్చామనేది మర్చిపోయి నేను ఇక్కడే ఇక్కడే ఇదే నా జీవితం ఇదే నా జీవితం అని అనేసి చాలా మంది ఉండిపోయినారు. వాళ్ళందరి కోసం ఆయన చిన్నప్పుడే ధ్యానం అనేది నేర్చుకొని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ధ్యానం అనేది నేర్చుకొని వాళ్ళతో స్నేహం చేసి, ఎవరితో, ప్రేతాత్మలతో ప్రేతాత్మలతో స్నేహం చేసి, నేను నేను మీ నీ నీ ఫ్రెండ్ని అని అనేసి స్నేహం చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ తల పట్టుకొని వాళ్ళ గురువు దగ్గర అప్పగించే బాధ్యతని ఆయన తీసుకున్నాడు బేతాళుడు. ఆ బేతాళుడు ఒక ఎన్ని క్వశ్చన్లు, వెయ్యి క్వశ్చన్లు అడిగినా కూడా విక్రమాదిత్యుడు ఇట్లా వెనక్కి తిరిగి చూ చూడకుండా చెప్పేవాడు. నువ్వు ఏ క్వశ్చన్ అన్నా అడుగు, నేను చెప్తాను, నాకు ఆ శక్తి ఉంది, ఆ ధైర్యం ఉంది అని చెప్పేవాడు. ఆ ఆ శక్తి ఈయన సంపాదించుకున్నాడు. బేతాళుడు కూడా అన్ని క్వశ్చన్లు వేసుకునే శక్తి బేతాళుడు కూడా సంపాదించుకున్నాడు. ధ్యానం ధ్యానంలో సంపాదించుకున్నాడు కాబట్టి విక్రమాదిత్యుడిని అన్ని క్వశ్చన్లు అడిగే శక్తి ఆయనకుంది. లేకపోతే ఎలా వస్తుంది? నీకు క్వశ్చన్ వేసే శక్తే లేనప్పుడు ఆయన ఆన్సర్ చెప్పే శక్తి ఎలా వస్తుంది? ఉండదు. అందుకని ఆయన ఎంత ఎంతో ధ్యానంలో కూర్చొని ఎంతో శక్తిని సంపాదించి ఆయన డిసైడ్ అయినాడు, నా జీవితం ఎందుకు ఎందుకు అని అంటే నేను ఎందుకు పుట్టినానంటే ఎంతో మంది ప్రేతాత్మలు చనిపోయి ఇక్కడే ఊగిసలాడుతున్నారు, వాళ్ళందరినీ ఒక చోటికి చేర్చాలి, వాళ్ళ జీవిత గమ్యం ఏందనేది చేర్చాలి, వాళ్ళకి తెలియచేయాలి, అదే నా నా కర్తవ్యం అని ఆయన అనుకొని అందరినీ కూడా ఆ ప్రేతాత్మలన్నిటినీ కూడా తల పట్టుకుని పోయి వాళ్ళ గురువుకి గురువు దగ్గర వదిలిపెట్టేవాడు. నీ గురువు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు అని అనేసి ప్రతి ప్రేతాత్మకి చెప్పేవాడు. ఈ కింద ఎవరూ లేరు, భూమి మీద ఎవరూ లేరు, నీ పని అయిపోయింది, నువ్వు వచ్చిన పని అయిపోయింది, నీ గురువు నీ కోసం కాసుకొని ఉన్నాడు, అక్కడికి వెళ్ళు అని ఆయన చెప్పడమే ఆయన పని అయిపోయింది. నెక్స్ట్ ఏమంటాడంటే ఆయన, మీరు ధ్యానంలో కూర్చోండి, ధ్యానంలో కూర్చున్నారంటే కూర్చున్న వెంటనే మీకు విశ్వశక్తి మీ సహస్రారంలోకి వస్తుంది, ప్రాణశక్తి అనేది వస్తుంది. ప్రాణశక్తి వస్తూనే మీలో ఉన్న నెగిటివ్ అంతా కూడా క్లీన్ చేసేస్తుంది. మీకు మంచికి మంచి అనేది ఏందనేది మీకు చూపిస్తుంది అనేది ఆయన చెప్తూ ఉన్నాడు. మంచి చెడు అనేది రెండు లేవంట, మనం ఎంచుకున్నట్టుగా అంటారు. మంచి చెడు అనేది మనం ఎంచుకున్నట్టువే, మంచి లేదు చెడు లేదు. నువ్వు నువ్వు ఏదైతే ఆలోచిస్తావో ఆ ఆలోచనే ఏ విధంగా ఆలోచిస్తావో దాన్ని బట్టే ఉంటుంది మంచి చెడు అనేది. అది ఆయన బేతాళుడు చెప్పిన ఒక అద్భుతమైన మాట. ధ్యానంలో కూర్చో, ధ్యానంలో కూర్చొని నీ లోపల ఉన్న ఆ నెగిటివ్ అంతా క్లీన్ చేసుకో, నువ్వు ఎందుకు వచ్చినావనేది తెలుసుకో, నీ జీవిత గమ్యం ఏంది తెలుసుకో. నువ్వు నువ్వే కాదు, నువ్వు మీరు ఎంతో మందికి చనిపోయిన వాళ్ళకి చనిపోయిన వాళ్ళని తప్పుగా చూడకండి, బతికిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు అనే తేడా చూడకండి, ఇద్దరూ సమానమే. వీళ్ళు బతుకున్నారు, వాళ్ళు ఒక నిమిషం ముందు చనిపోయినారు, అంతే అంతే తేడా. వాళ్ళకి ఎలా వెళ్ళాలి, ఎలా ఎలా వెళ్ళాలి చనిపోయిన తర్వాత ఎలా వాళ్ళ గమ్యం ఏంది అనేది మీరు ముందే తెలియచేయండి అని అస్పష్టంగా బేతాళుడు అద్భుతంగా చెప్పారు. ఆయన నెగిటివ్ పాజిటివ్ ఎందుకు చెప్పాడంటే, చనిపోయిన వాళ్ళని నెగిటివ్ అంటారు, చ బతికున్న వాళ్ళని పాజిటివ్ అంటారు. అలా ఏమీ లేదు. నెగిటివ్ చనిపోయిన వాళ్ళు అయినా కూడా వాళ్ళ ఆత్మ ఉంటుంది.
వాళ్ళ ఆత్మ వీళ్ళ ఆత్మ రెండు ఒకటే. ఆడ బాడీయే చనిపోతుంది అంతేకాని ఇంకా ఏమీ లేదు, నెగిటివ్ అనేది లేదు, పాజిటివ్ అనేది లేదు, అది మీరు అర్థం చేసుకోండి అని అంత స్పష్టంగా అద్భుతంగా చెప్పాడు రెండు మాటల్లో భేతాళుడు. ఆ తర్వాత విక్రమాదిత్యుడు ఏం చెప్పాడంటే, విక్రమాదిత్యుడు మనలాగే, ఆయన మనలాగే ప్రతి పరిస్థితిని కూడా చూశాడు. మంచి చెడు, చెడ్డ ఆలోచనలు అన్నిటినీ చూశాడు. ఆయన చెప్తాడు, మిత్రులారా మీరు, ఆయన ఏమని చెప్తాడంటే, ఈయన ఈయనున్నాడు కదా పత్రిజీ సార్, ఆయన గురించి చెప్తాడు. మీ మీ మాస్టర్ పత్రి గారు చెప్పినట్లు మీరు రొట్టె తినను తినను వచ్చు, అదే సమయంలో దానిని దాచుకోను వచ్చు. రొట్టెని తినను వచ్చు, దానిని దాచుకోను వచ్చు. అంటే మీకు వచ్చిన జ్ఞానాన్ని మీ లోపల ఉంచుకోను వచ్చు, లేదా ఇతరులకి ఇవ్వను వచ్చు. మీరు ఎంత ఇస్తే అంత మీకు పెరుగుతుంది. ఆ రొట్టె అనేది మీ లోపల పెరుగుతుంది, అది మీరు తెలుసుకోండి అని విక్రమాదిత్యుడు చెప్పాడు. ఆయన చెప్తున్నాడు చూడండి, నేను చాలా తప్పులు చేశాను, అయితే నాకు హెచ్చరికలు ఉండేవి హెచ్చరికలు ఉండేవి చేసిన పొరపాట్లను సరిదిద్దుకోవడానికి ఉపాయాలు కూడా సలహాలుగా సలహాలుగా అందుతుండేవి. ఆయన చాలా తప్పులు చేసినా కూడా ఆయనకి హెచ్చరికలు ఉండేవన్నమాట. ఆయన చేసిన వాటికి కూడా, ఆయన చేసిన ఆయన చేసిన వాటికి అన్నిటి కూడా సరిదిద్దుకునే అవకాశం ఉండేది. అలా ప్రతి ఒక్కరికి సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. దేంట్లో ఉంటుంది? ధ్యానంలో ఉంటుంది. ధ్యానం చేసి మన తప్పుల్ని మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, మనం చేసేది కరెక్టా కాదా అనేది సరిదిద్దుకునే అవకాశం మనకుంది. సరిదిద్దుకోండి. ఆయన సరిదిద్దుకున్న తర్వాత ఆ రాజ్యాన్ని, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలని అందరినీ కూడా అద్భుతంగా చక్కదిద్దుకున్నాడు. ఆ ఆయనది అంత చిన్న రాజ్యమైనా కూడా అంత అద్భుతంగా చక్కదిద్దుకున్నాడు. ఆయన చెప్తాడు, భౌతిక దేహంతో ఇతర లోకాలకు వెళ్ళగలిగిన గొప్ప మాస్టర్ కాగలిగాడు. చూడండి, ధ్యానం చేసి ఆ రాజ్యాన్ని, ఆ రాజ్యంలో ఉన్న ప్రజల్ని అంత చక్కగా నిర్వహించడం వల్ల భౌతిక దేహంతోనే ఆయన లోకాలకి వెళ్ళిపోయాడు, ఇతర లోకాలకు వెళ్ళిపోయాడు. చూడండి, ఇక్కడ ఆయన ఒక్క మాట చెప్పాడు, నాకు భలే నచ్చింది. ఆయన ఏమని చెప్పాడంటే, నిరంతరం ఆత్మ అవగాహన ఇవి సహాయపడి పడినంతగా ఈ ప్రపంచంలో ఇంకేవి మీకు సహాయం చేయలేవు. ఆత్మ అవగాహన సహాయపడినంతగా ఇంకేవి చేయలేవు. నలుగురిలో ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు మనం ఉబుసుకు పోకుండా ఉబుసుకు పోకు మాటలు మాట్లాడుతాను, దానిని ముందు వదులుకోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడేస్తాం, ఏది పడితే అది. మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా తెలియట్లే, తెలియకుండా మాట్లాడుతాం. ఉబుసుకు పోకండి, దానిని ముందు వదులుకోవాలి, దానిని ముందు వదులుకోవాలి. మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు మాట్లాడుకోండి. మీ గురించి మీకు అర్థమయ్యాక ఇంకా మీ అభివృద్ధి జోరుగా సాగుతుంది. ఏదేమైనా ప్రతి దానికి ధ్యానమే మొదటి మెట్టు అని ఆయన చెప్పాడు. ఈయన ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అద్భుతంగా చెప్పారు మాస్టర్స్. ఇంద్రుడు ఇంద్రుడు ఏం చెప్పాడంటే, ఈయన సృష్టికర్త. సృష్టికర్త ఎలా అయ్యాడు? ఏడు వందల సంవత్సరాలు ధ్యానం చేసి సృష్టి ఏడు వందల సంవత్సరాలు ధ్యానం చేశాడు. ఒక జన్మ తర్వాత ఒక జన్మ, ఒక జన్మ తర్వాత ఒక జన్మ ధ్యానంలోనే చూసుకొని నా జన్మ ఏంది, నా జన్మ ప్రణాళిక ఏంది అనేది చూసుకొని ఆయన సృష్టికర్తగా ఎదిగాడు. ఆ ఎదిగేటప్పుడు కూడా ఎంతో ఎంతో ఆయన పూర్ణాత్మ, ఉన్నతాత్మ ఆయనకి సహాయపడి సహాయపడి ఆయన సృష్టికర్తగా తయారయ్యాడు. ఆ సృష్టికర్తగా తయారైనా కూడా ఆ లోకంలో ఆయనకి ఆ లోకంలో ఒక ఇల్లులాగా ఒకటి ఇచ్చినారు. ఆ ఇచ్చిన దాన్ని దా ఎలా సృష్టించుకోవాలి, నా లోకాన్ని నేను ఎలా సృష్టించుకోవాలి, ఎంత అందంగా సృష్టించుకోవాలి నా లోకాన్ని. మన మనము ఇంద్రుడి నుంచి నేర్చుకోవాలి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక్క నిన్న ఒక మాస్టర్ ఒక మాట చెప్పారు, మీకు అందరికీ మీకు చెప్పాలి నేను ఈ విషయం. ఒక ఒక విషయాన్ని, ఒక ఒక చిన్న గొడవనే, మన ఇంట్లో గొడవనే మళ్ళీ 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 గతాన్ని గుర్తు తెచ్చుకుంటా ఉన్నామంటే సచ్చిన శవం కాడ కూర్చో ఉన్నట్లు లెక్క, చనిపోయిన శవం కాడ కూర్చో ఉన్నట్లు లెక్క. నువ్వు గతము గుర్తొస్తున్నది అని నీకు అనిపిస్తే శవం పడుకో ఉండే శవం దగ్గర నువ్వు కూర్చో ఉన్నట్లు లెక్క. నువ్వు ఆ శవం దగ్గర ఎన్ని ఎంత సోపు కూర్చో ఉంటావు, ఆ శవాన్ని ఎంత సోపు చూస్తా ఉంటావు, అది ఏమవుతుంది? చూస్తూ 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 కుల్లి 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 ఏమైపోతుంది? నువ్వు కూడా కుళ్ళిపోతావు. అది గుర్తు పెట్టుకో. ఈ ఇంద్రుడు ఏం చెప్తున్నాడంటే, అసలు నేను ఆయన ఆయన గురించి చాలా చాలా చెప్పాలనేసి అవంతా రాసుకున్నా, కానీ ఒకే ఒక మాటలో చెప్తాను నేను. ఆ మరణించిన శవం దగ్గర పడుకోను కూర్చొని ఉంటారా? ఇంద్రుడు చెప్పినట్టు నువ్వు ప్రతి క్షణము నీకు ఎలా కావాలి, నీ జీవితం ఎలా ఉండాలి అని సృష్టి చేసుకుంటూ ఉంటావా? ఎలా ఉండాలి నీ ఇల్లు, ఎలా ఉండాలి నీ లోపల ఇల్లు ఎలా ఉండాలి, నీ బయట ఇల్లు ఎలా ఉండాలి, నువ్వు ఎలా జీవించాలి, ఏ విధంగా జీవించాలి సృష్టి చేసుకుంటూ ఉంటావా, లేదా మరణించిన దానికాడ కూర్చొని ఉంటావా, గతం కాడ కూర్చొని ఉంటావా, నువ్వు సృష్టి కాడ కూర్చో ఉంటావా? అది నువ్వు డిసైడ్ చేసుకో. ఇంద్రుడు చెప్పిందంతా ఏందంటే, ఆయన ఇల్లు ఒక ఒక లోకం ఇచ్చేసాడు ఆయన. ఆ లోకాన్ని ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా ఆ లోకాన్ని సృష్టి చేసుకున్నాడు. అందగత్తెల్ని కూడా అంత అందంగా సృష్టి చేసుకున్నాడు. ఆ లోకానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా అబ్బా కళ్ళు చిరిగిపోతున్నాయి, కళ్ళు అంత అద్భుతంగా ఉంది, అంత అద్భుతంగా ఉంది అని అంటారు. వీళ్ళంతా మనకి కావాలి, వీళ్ళంతా ఇవన్నీ మనకి కావాలి, మనకి కావాలని అని ఆలోచించే వాళ్ళు. అలా ఆలోచించకండి. మీరు మీరు కూడా ధ్యానం చేయండి. మీకు కూడా మీకు మీకు ఎలా కావాలో అలా సృష్టి చేసుకునే శక్తిని సంపాదించుకోండి. ఆ శక్తి మీ దగ్గర ఉంది. మూర్ఖులారా, మీరు నేను సృష్టి చేసుకున్న దానిపైన పడకండి.
మీరు మీరుగా ధ్యానం చేసి సృష్టి చేసుకునే శక్తిని మీరు సంపాదించుకోండి. నేను మీలాగే ఉన్నాను, మీలాగే జీవించాను, మీలాగే బతికాను, మీలాగే భూలోకాన్ని చూశాను, అన్నిటినీ అనుభవించాను. ఈ సృష్టి చేసుకునే శక్తిని నేను సంపాదించుకున్నాను. మీకు ఆ శక్తి ఉంది, నాకెంత శక్తి ఉందో మీకు అంత శక్తి ఉంది అని అద్భుతంగా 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 చెప్పాడు. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు అద్భుతంగా చెప్పారు మాస్టర్స్. బేతాళుడు బేతాళుడు ఇంకొక విషయం మీకు చెప్పాలి బేతాళుడు గురించి. నలుపు తెలుపు అనేది లేదు భూమి మీద, రెండు ఒకటే. పాజిటివ్ నెగిటివ్ అనేది లేదు, రెండు ఒకటే. నువ్వు చూసే విధానం బట్టి నీ జీవితం ఉంటుంది అని బేతాళుడు చెప్పాడు. విక్రమాదిత్యుడు ఇంకా ఇంకా అద్భుతంగా అద్భుతంగా చెప్పాడు. ఆయన ఆ రాజ్యాన్ని గురించి ఎంతో చక్కగా వర్ణించాడు. ఇంద్రుడు కూడా ఆయన లోకాన్ని గురించి అద్భుతంగా చాలా చక్కగా వర్ణించాడు. అందరికీ సృష్టి చేసుకునే శక్తి ఉంది, మేలుకోండి, అందరూ ధ్యానం చేయండి, మీకేం కావాలో దాన్ని step by step step by step సృష్టి చేసుకోండి. మీకేం కావాలి, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, మీరు మీరు ఎలా జీవించాలనుకుంటున్నారు, దాన్ని సృష్టి చేసుకునే శక్తిని సంపాదించుకోండి అని చెప్తాను. Thank you madam, thank you so much. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు మేడం. ఓకే, మ్యూట్లో ఉన్నారు మేడం, మ్యూట్లో ఉన్నారు చూడండి.
రికార్డు ఉన్నినా పర్వాలేదా? రికార్డు ఉంది.
పర్లేదు, ఉండండి, చెప్పండి.
ఆ కన్యతీర్థం అని ప్రొద్దుటూరు దగ్గర ఒక ఊరు ఉందమ్మా. ఆ ఊర్లో అమ్మ అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట. ఆమె జుట్టును ఇట్లా పైకి, ఆమె విగ్రహం కూడా జుట్టు ఇట్లా పైకి ఇట్లా పట్టుకొని ఉన్నారనమాట. ఆయన బేతాళ విక్రమాదిత్యుడు ఆమెను వేరే ఆ, ఆయన సామ్రాజ్యానికి తీసుకుపోతా తీసుకుపోతా ఆమె ఆ ప్లేస్ లో నిలబడిపోయిందంట, ఇంకా రాలేదంట ఆయనకు అని చెప్తారు అక్కడ కథ, స్థల పురాణం.
ఆహా!
ఆ, ఆమె జుట్టు కూడా బాగా, మేము ఒకసారి వేరే వాళ్ళతో పోయింటిమి, పైకి ఇట్లా పట్టుకో అన్నట్లు బాగా ఇట్లా పైకి ఉంది జుట్టు. అది బాగా చూసింది.
అక్కడ ఏది ఏది కూడా జరగందే ఏది చెప్పరు మేడం. ఏది కూడా జరగందే చెప్పరు. జరిగే ఉంటుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అందుకే చెప్పారు.
ఉమ్, అక్కడ అన్ని మామిడి చెట్లు ఉండలే, తొమ్మిది అమ్మ అమ్మవారు ఎనిమిది చెట్లు, ఆ వారాహి, మహేంద్రి, చాముండి అన్ని పేర్లు రాసిండారు ఆ చెట్ల పైన కూడా. ఇట్లా రౌండ్ గా ఉన్నాయి చెట్లన్నీ, ఆ చెట్ల పైన పేర్లు అన్ని ఉన్నాయి.
ఆ!
అది
ఓకే.
ఇంద్రుడు చెప్పింది చాలా బాగుంది మేడం.
ఉమ్.
ఆ! <clears throat> ఇంద్రుడి గురించా? నాకు ఎన్ని సార్లు వినాలన్నా, చదవాలన్నా ఆ ఆ మాస్టరు నిజంగా అద్భుతమైన మాస్టర్.
ఉమ్.
ఆ మాస్టర్ చెప్తాడే, నా గురించి మీరంతా బుద్ధి లేని మనుషులారా, మీరు అంతా తప్పుగా ఆలోచించారు నా గురించి, అందరి కాళ్ళు పట్టుకొని ఏదేదో చెప్పారు మీరు. కాదు, నేను కష్టపడి నేను సృష్టి చేసుకొని, నేను ధ్యానం చేసి సృష్టి చేసుకొని నా లోకాన్ని నేను సంపాదించుకున్నాను, నా లోకాన్ని నేను అందంగా తయారు చేసుకున్నాను. అంతేగాని విష్ణుమూర్తి కాళ్ళు పట్టుకోను, బ్రహ్మమూర్తి బ్రహ్మ కాళ్ళు పట్టుకోను నేను సంపాదించుకోలేదు అని ఆయన చెప్తాడు. అలాగా సృష్టి చేసుకునే శక్తి ప్రతి ఒక్కరికి ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది.
అంటే మనం నెగిటివ్ గా ఆలోచిస్తే నెగటివ్ గా మన సృష్టి జరుగుతుంది, పాజిటివ్ గా ఆలోచిస్తే పాజిటివ్ గా జరుగుతుంది.
అది గుర్తు తెచ్చుకోండి.
అది ఆడ
ఉమ్.
అంతే.
అంతే.
ప్రతి రోజు కూడా మేడం మనం ఏ ఏ విధంగా మన జీవితాన్ని సృష్టి చేసుకోవాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. సృష్టి చేసుకునే దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే నేను అంటే మామూలుగా అట్లా బయట వెళ్ళినప్పుడు ఏదో ఒకటి గమనిస్తూ ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, ఈ వేరే వాళ్ళ ఇంటికి పోయినా కూడా గమనించడం అలవాటు నాకు. అట్లా ఏముంది వీళ్ళింట్లో ఏదైనా కొత్తగా ఉంటే నేను గమనిస్తూ ఉంటా, అది అలవాటు నాకు. సీతాకోక చిలుక గమనిస్తూ ఉంటాను మేడం, చాలా గమనించాను. నాకు వచ్చేటప్పుడు ఒక థాట్ వచ్చింది, ఒక థాట్ వచ్చింది, ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే నాకు ఎవరో చెప్పినట్టు గుర్తు, గొంగలి పురుగునంట అసహించుకున్నారంట. దాన్ని చూసి చి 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 ఇది ఎంత అసహ్యంగా ఉంది, చి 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 దీన్ని చూడలేకపోతున్నాం అని అనేసి అసహించుకున్నారంట.
ఉహు.
అప్పుడు అది ఏమైందంటే ఒక ట్వంటీ వన్ డేస్ దాన్ని గుడ్డు దశలోకి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయింది అనమాట.
ఉహు.
లోపలికి వెళ్ళిపోయి దాన్ని ఎన్నో రకాలుగా సృష్టి చేసుకునే శక్తిని సంపాదించుకున్నాను.
Inner child.
ఆ ఎన్నో ఎన్నో రకాలుగా సృష్టి చేసుకుంటున్నా సృష్టి చేసుకుంటున్నా మేడం. యాక్చువల్లీ ఆ గొంగళి పురుగు అనేది ఆకుల్ని తింటుంది, అన్ని పచ్చని ఆకుల్ని తింటుంది. కానీ రకరకాల రకరకాల బటర్ఫ్లైస్ ఎలా వస్తాయి? ఎలా వస్తాయి? నలుపులో ఉంటుంది, ఎరుపులో ఉంటుంది, తెలుపులో ఉంటుంది, ఎల్లో కలర్ లో ఉంటుంది, వైట్ కలర్ లో ఉంటుంది, గ్రీన్ కలర్ లో ఉంటుంది, బ్లూ కలర్ లో ఉంటుంది, ఎన్నో కలర్స్ ఎన్నో కలర్స్ ఎన్నో కలర్స్. ఎలా వస్తుంది? అది అనుకుంటుందంట, వీళ్ళందరూ కూడా నన్ను అసహించుకున్నారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ నన్ను చూసి ఎంతో నన్నే చూడాలి, నన్నే చూడాలి, అంత అందంగా నేను తయారవ్వాలి అనే ఒక లోపలికి వెళ్ళి దాన్ని దాన్ని అది సృష్టి చేసుకున్నారు. ఎన్నో రకాలుగా సృష్టి చేసుకున్నది, ఎన్నో రకాలుగా సృష్టి చేసుకొని ఒక్కసారిగా బయట వచ్చి దాని అందాన్ని అందరికీ చూపించింది అన్నమాట. దాన్ని చూసి దాన్ని అసలు మామూలుగా గొంగళి పురుగుని ఎవ్వరు తాకరు, చిచిచి దాన్ని తాక తాకాలని ఆ తాటే ఉండదు. కానీ అదే బటర్ఫ్లైని అందరూ పట్టుకోవాలని చూస్తారు. అసలు ఎంత అందంగా ఉంది, ఎంత అందంగా ఉంది. ఇది ఫస్ట్ గొంగళి పురుగు సీతాకోక చిలుకే కదా అయింది. అదే గొంగళి పురుగుని తాకాలనిపించదు, సీతాకోక చిలుకని ఎలా తాకాలనిపిస్తుంది మేడం?
గొంగళి పురుగు ముట్టుకుంటే బంకగా ఉంటుందంటమ్మా.
ఆ బంకే కాదు మేడం, అది ముట్టుకుంటే అది పారాడితే కూడా దురదలు వస్తాయి, పారాడకూడదు అని అని ఏమేమో చెప్తారు.
అవునా?
ఆ అట్లంతా ఉంటుంది. ఆ అట్లాంటిది సీతాకోక చిలుక అయినాక దాన్ని ఎంతమంది తాకాలని అనుకుంటారు, ఎంతమంది పట్టుకోవాలని అనుకుంటారు. మన మీద వచ్చి వాళ్తే బాగుంది అనిపిస్తుంది. చూడండి ఎంత పరిణితి చెందిందో చూడండి, ఎన్ని రకాలుగా పరిణితి చెందిందో చూడండి బటర్ఫ్లై అనేది. నిజంగా హ్యాట్స్ ఆఫ్. అలాగా ఇంద్రుడు సీతాకోక చిలుకలాగా తయారయ్యారు. ఆయన లోపల ఆయన ధ్యానం చేసి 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 ఎంత అందంగా సృష్టి చేసుకోవాలో, ఆయన జీవితాన్ని అంత అందంగా, ఆయన లోకాన్ని అంత అందంగా, అందరూ అబ్బా ఇంద్రలోకం పోతే ఇంకా అసలు మన జీవితం ధన్యమైపోయింది, అంతా గొప్పగా ఉంటది ఇంద్రలోకం అనే అంత ఇదిగా తయారైనారు.
అది సీతాకోక చిలుకని ఎందుకంటే ఎగ్జాంపుల్ గా చెప్పింది, ఆ ఇంద్రలోకం గురించి వచ్చింది కాబట్టి సీతాకోక చిలుక గురించి చెప్పాను మేడం. నాకు మొన్న నడుస్తూ ఉంటే అప్పుడు అనిపించింది, ఎన్నో కలర్స్ మేడం, అన్ని ఆకులు గ్రీన్ ఆకులే తింటుంది, మరి ఇన్ని కలర్స్ ఎలా వస్తుంది అంటే దాన్ని అది సృష్టి చేసుకుంటున్నది, కలర్స్ తో సృష్టి చేసుకుంటున్నది అనేది నాకు అనిపించింది madam.
హ్మ్. హ్మ్. <chuckles>
Thank you madam, thank you so much.
Thank you.
విశ్వశక్తికి, భూమాతకి, ప్రకృతి మాతకి, పంచభూతాలకి, పంచేంద్రియాలకి, నవగ్రహాలు శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. నా గురువులకి, పత్రిజీ సారికి, మణికంఠ సార్ శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. క్లాస్కి హాజరైన మాస్టర్స్ కి, నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మాస్టర్స్ కి శతకోటి వందనాలు, శతకోటి కృతజ్ఞతలు. Thank you masters, thank you so much.
శతకోటి కృతజ్ఞతలు.
Bye masters, bye madam.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.